యూటిలైజ్ చేస్తున్నాం ఇది. ఇప్పుడు దీంట్లో యూరిన్ ద్వారా యూరిన్ బట్టి చేస్తే ఒక వన్ మినిట్లో మీరు గాంజా తాగిరా లేదనేది తెలుస్తుంది. సో మేము మేము ఈ రకం కూడా టెస్టులు చేసి ఐడెంటిఫై చేస్తున్నాం కన్జ్యూమర్స్ని. నేను చెప్తున్నా, నేను కన్జ్యూమర్స్ కూడా నేను నోటీస్ ఇచ్చి ఛార్జ్ షీట్ వేస్తా. కన్జ్యూమర్ మీద కూడా కేసు పెడతా నేను. నేను ఇప్పుడే చెప్తున్నా, నాకు ఓన్లీ అమ్మేవాడు, ట్రాన్స్పోర్టరు, సేల్ చేసేవాడు కాదు, తాగిన వాని మీద కూడా కేసు పెడతా. నేను ముందే చెప్తున్నా, ఎవరన్నా ఏదన్నా అలవాటు ఉంటే మర్యాదగా అందరూ బంద్ చేసుకోండి. ఒకవేళ అన్కంట్రోల్ అయితే నాకు రాండి. ఆ రిహాబిలిటేషన్ సెంటర్, కొన్ని గవర్నమెంట్ రిహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఉన్నాయి, నేను ప్రిఫర్ చేస్తాను. వాళ్ళకు కరెక్ట్ ప్రాపర్ కౌన్సిలింగ్ ఉంటుంది, దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ తీసుకుంటే పేరెంట్స్ కూడా మీ పేరెంట్స్ కూడా దగ్గరుండి వాడిని ట్రీట్మెంట్ ఇప్పిస్తే ఒక వన్ ఇయర్లోనే నార్మల్ అయిపోతుంది, వన్ ఇయర్లోనే నార్మల్ అయిపోతుంది. అట్లాంటి ఏదైనా ఉంటే నాకు వచ్చి కన్సల్ట్ చేస్తాను. Thank you. ఏ బాబు బాబు నువ్వు ఈడ పబ్లిక్ లో కాదు, నేను పోలీస్ స్టేషన్ లో ఫ్రీగా కూర్చుంటా. ఇట్లాంటి దీనికి దానికి డౌట్ ఉన్నాయి, ఏదైనా ప్రాబ్లం ఉంది, మీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంది, మీ అబ్బాయి ఏమైనా బాగా ఇబ్బంది పెడుతున్నాడు, ఏ రకంగా ఉన్నా నాకు వచ్చి కలవండి. వాడు ఇబ్బంది పెడితే మనం తీసుకొచ్చి టెస్ట్ చేస్తాము. గవర్నమెంట్ కొన్ని రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి, ప్రైవేట్ రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. నీకు ఈ లేదా? నోదా ఏ బాబు, మీరు అక్కడ ఉండండి, పోయి ఇంటి దగ్గర సార్ వస్తారు, మాట్లాడతారు. రెండు నిమిషాలు. ఎవరమ్మా, నువ్వెవరమ్మా?
మా ఇంట్లో
పక్క ఉండే పోయి ముందర కండి, ఇక్కడ ముందర కండి, కొద్దిగా ముందుకు.
మోడల్ మోడల్.
బండి నంబర్ లేదు.
టూ ఇయర్స్ దాటినట్టుంది అది.
సొంత ఇల్లు మాత్రం రెండు వేల పద్దెనిమిదిలో కట్టుకున్నాం. రెండు వేల కిరాయి.
ఎక్కడ అంటే ఇక్కడ ఎక్కడ ఎంతమంది సొంత ఊరు ఏదమ్మా?
ఎంతమంది పిల్లలు?
సొంత ఊరు కొండార సార్, తక్కి కొండార, శాలిగౌరం పిఎస్.
శాలిగౌరమ్మ తెలుసు నాకు, శాలిగౌరమ్మ.
అదే
అచ్చా, ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉంటారు.
ఎంతమంది అమ్మా పిల్లలు? హలో.
ముగ్గురు పిల్లలు సార్, ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు.
ఓకే ఓకే
అంటే అట్లా వచ్చి అట్లా పోయినా అనమాట.
బిడ్డల మ్యారేజ్ అయింది, కొడుకు
ఓకే. నువ్వెవరు?
వచ్చి అట్లా పోయినా.
మాక కొడుకు మొన్న ఇక్కడనే పక్కనే.
నెక్క కొడుకు. నువ్వేంటావు? కానీ ఇదే ఏరియానా? ఓకే. నువ్వేం పని చేస్తావు? మార్బుల్ చేస్తావు. ఓకే.
మళ్ళీ చేస్తున్నారు ఏం సార్?
ఎవరిది?
మాదే సార్,
పేరు పేరు చెప్పమ్మా, మీరు పేరు చెప్పమ్మా.
పులిజాల పున్నయ్య.
ఓకే, ఆధార్ కార్డు ఏమంటే తీసుకురండి.
మొన్న వచ్చి జ్వరం వచ్చి ఇచ్చిండు. మేము ఇద్దరం ఉంటాం. ఆడపిల్లల పెళ్ళి అయిపోయింది ఇద్దరి.
దా, అది తీసుకొని రామ్మా, ఆధార్ కార్డు తీసుకో.
ఆధార్ కార్డు
దా లోపల బయటికి రా. నీ పేరేం పేరే?
డ్రైవర్.
గవర్నమెంట్. ఓకే.